గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం శ్రీ సాయి బాలాజీ నర్సరీ దగ్గర ఉన్నాము. ఈ నర్సరీలో వంగ, మిర్చి, టమాటో, సుబాబులు అన్ని రకాల మొక్కల్ని పెంచుతారు. మీరు చూస్తుంది విత్తనాలని ట్రేస్లో ఉంచి ఇలా స్టోర్ చేసినటువంటివి. కోకోబిట్లో విత్తనాలను వేసి ఇలా 4-5 డేస్ ఉంచుతారు. మొక్క వచ్చిన తర్వాత ఆ ట్రేస్ని ఇలా బెడ్స్లో ఒకదాని తర్వాత ఒకటి పరుచుకుంటూ వెళ్తారు. ఇవన్నీ కూడా వంగ మొక్కలు. విజేత, రవికిరణ్ రకాలు వంగ మొక్కలతో ఇవన్నీ. ఇవి సుబాబుల మొక్కలు. రీసెంట్గానే సుబాబుల మొక్కలు పెంచడం కూడా స్టార్ట్ చేసాం ఈ నర్సరీలో. ప్రతి మొక్క వచ్చేసరికి ఒక రూపాయిన్నర ఉంటుంది. ఒక ట్రేకి వచ్చి 70 నుంచి 80 మొక్కలు ఉంటాయి. చిన్న మొక్కల నుంచి కొంచెం పెద్ద సైజు మొక్కల వరకు కూడా అన్నీ ఉన్నాయి. మీరు చూస్తుంది అన్నీ కూడా సుబాబుల మొక్కలు. చూడండి, ఏపుగా పెరిగినటువంటి మొక్కలు. ఇది వచ్చేసరికి అరౌండ్ 1 మంత్ ఏజ్ ఉన్నటువంటి మొక్కలు. నర్సరీలో వర్క్ చేయడం అంటే చాలా కష్టమైన పని అండి. చూశారు కదా, అంతా బురద అంతా. ఇది కోకోబిట్. ఈ కోకోబిట్లోనే మనం మొక్కలను అయితే పెంచుతాము. ఈచ్ ట్రేలో కూడా ఆ కోకోబిట్ వేసి విత్తనాలను వేసి మనం మొక్కలు పెంచుతాం. నర్సరీలో పెంచిన మొక్కల్ని, సుబాబుల మొక్కల్ని మనం ఇలాగా ఫీల్డ్లో ప్లాంటేషన్ చేసామండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనం మొక్కకి మొక్కకి మధ్యలో 45 అంగుళాలు దూరం ఉంచుకొని, రెండు వైపులా కూడా 45 అంగుళాలు దూరం ఉంచుకొని ఇక్కడ ఫీల్డ్లో ప్లాంటేషన్ అనేది చేసాము. చూశారు కదా మొక్క ఎలా గ్రోత్ ఉందో, చిన్న ఇగురు కూడా వస్తుంది చూడండి. ఇలా ఈ ఫీల్డ్ అంతా కూడా మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది. మన సాయి బాలాజీ నర్సరీలో పెంచిన సుబాబుల మొక్కలతో ఈ ఫీల్డ్ అంతా కూడా ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒక మొక్క వచ్చేసరికి రూపాయిన్నర రూపాయలు, రూపాయి 50 పైసలు. మొక్క వేయటానికి కూడా అరౌండ్ రూపాయి నుంచి రూపాయి 25 పైసలు తీసుకుంటున్నారు. పర్ ఎకర్కి వచ్చేసరికి డిస్టెన్స్ని బేస్ చేసుకొని 4000 నుంచి 4500 ప్లాంట్స్ అనేది పడతాయి మనకి, చిన్న మొక్కలు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఏజ్ బాగా కలిసి వస్తుందండి మొక్క. ఇంతకుముందు ప్రీవియస్ సుబాబుల తోట కూడా చూపించాను నేను, అక్కడలానే ఇక్కడ కూడా ఏజ్ అనేది మొక్క ఏజ్ అరౌండ్ 2 మంత్స్ ఏజ్ కలిసి వస్తుంది. ఈ వర్షాకాలంలో విత్తనాలు పెడితే కనుక ఫుల్గా గడ్డి వచ్చేసి మొక్కని ఎదగనివ్వదు. అదే ప్లాంట్ చేసుకుంటే ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది.
ఎవరికైనా కనుక సుబాబులు మొక్కలు కావాలంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ఇదేమో ప్రమోషనల్ వీడియో ఏం కాదండి, ఇది మా నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు. సాయి బాలాజీ నర్సరీ అనేది మా నేటివ్ ప్లేస్లో మా నాన్నగారి నర్సరీ. మొక్క కొంచెం ఎదిగిన తర్వాత మనం పొలంలో అయితే పైపాటు చేసుకోవాలండి. ఇలా ట్రాక్టర్తో కానీ ఎడ్లతో కానీ మొక్కకి మొక్కకి మధ్యలో ఇలా చేస్తే కలుపు రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మొక్క ఏపుగా ఎదుగుతున్న తర్వాత. Please like and subscribe for more videos.